Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ మరి ఏ ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని పోస్ట్ చేయడానికి ట్రై చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న వాళ్ళు కానీ చదువుతున్న వాళ్ళు కానీ శ్రీధర్ గారి ఏ ఇతర స్టోరీనైనా మరే ఇతర ఛానల్లోనైనా మీరు విన్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను ఇమ్మీడియట్గా రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 82వ భాగం. ఏంటిది విపరీతంగా కడుపు నొప్పొస్తుంది, అయినా మొన్నే కదా, అప్పుడే వచ్చేసిందా అనుకుంటూ వాష్రూమ్కి వెళ్ళింది అమృత. 10 నిమిషాల తర్వాత అయ్యో ఇప్పుడెలా, ఇప్పుడే కదా ఇంటి నుండి వచ్చాను అనుకుంటుంటే, ఎక్స్క్యూజ్ మీ సార్. ఏంటమృత? అది సార్, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి. అదేంటి ఇప్పుడేగా వచ్చావు, పైగా ఈరోజు అర్జెంట్ మీటింగ్ కూడా ఉంది, ఇప్పుడు వెళ్తానంటే ఎలా? ప్లీజ్ సార్, నేను వెళ్ళాలి. అమ్మో, అంత అవసరం ఏంటి అసలు? అంటే అది నా ఫ్రెండ్కి ఒంట్లో బాగాలేదు, అందుకే. Please sir. Okay, but 1 అవర్లో మీటింగ్ అయిపోతుంది, తర్వాత వెళ్ళు. కానీ సార్. అమృత, ఈ మీటింగ్ ఎంత ఇంపార్టెంట్ అనేది నీకు తెలుసు కదా, కంప్లీట్ అవ్వగానే వెళ్ళు అనడంతో ఇంకేమనలేక ఓకే సార్ అని తన వర్క్ స్టార్ట్ చేసింది అమృత. ఆనంద్, నేను కంపెనీకి వెళ్తున్నాను, వచ్చేసరికి టైం పడుతుంది, ఈలోపు మిగిలిన వర్క్ కంప్లీట్ చేసేయి. ఓకే అర్జున్, బట్ వాళ్ళ కంపెనీ ఒకప్పుడు మంచి కంపెనీ కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు టైఅప్కే ట్రై చేస్తారు. మన రెస్ట్రిక్షన్స్ ఏంటో క్లియర్గా చెప్పేయి, మళ్ళీ మళ్ళీ ప్రాబ్లం రాకుండా. ఓకే అని చెప్పి కార్ తీసుకుని బయలుదేరాడు అర్జున్. ఏమండి కాఫీ తీసుకోండి అంటూ రఘురామయ్యకి కాఫీ అందించింది జానకి. ఇంకా అక్కడే నిలబడి ఉన్న జానకిని చూసి, ఏంటి నాతో ఏమైనా మాట్లాడాలా? హా చెప్పు. నిజం చెప్పండి, వాళ్ళిద్దరికీ విడాకులు ఇచ్చింది మీరే. స్వర్ణకి అర్జున్తో పెళ్ళి మీకు అనవసరమని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారేంటి? కలపడానికి విడగొట్టడానికి మనమెవరం జానకి? నా మనసు చెప్తుంది వాడికి అమృతంటే ఇష్టమని, కానీ ఒప్పుకోవడానికి వాడి అహంకారం ఒప్పుకోవట్లేదు. నిజం చెప్పండి, అంతేనా ఇంకేమైనా ఉందా? నవ్వి, అంతకు మించి ఏముంటుంది జానకి, వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కంటే మనకు కావాల్సింది ఏముంది చెప్పు. అందుకేక వాళ్ళని ముడేసిన వాడే కలుపుతాడని వాళ్ళ చేతుల మీదగానే ధ్వజస్తంభం ప్రతిష్ఠించి వాళ్లతోనే కళ్యాణం జరిపించాలనుకుంటున్నాను. నువ్వెక్కువ ఆలోచించకుండా వెళ్ళి పనిచూడు. ఈరోజు త్వరగా పొలానికి వెళ్ళాలి. మీటింగ్ అవ్వగానే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక బయలుదేరింది అమృత. కాకపోతే అప్పటికే లేట్ అయిపోయింది. తను వేసుకుంది లైట్ కలర్ అవ్వడంతో డ్రెస్ మీద మరకలు కనిపిస్తుంటే వెనకాల చున్నీని ముడివేసి కవర్ చేసుకుంటూ ఇంటికి పరుగులు పెడుతుంది. అబ్బా ఏంటిది, టైంకి బస్ కూడా దొరకలేదు అనుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటే, ఓకే మిస్టర్ షాన్, త్వరలోనే మన కొత్త ప్రాజెక్ట్ లాంచ్ చేద్దాం. And I'm very happy working with you. Thank you mister Arjun అని ఇంకేదో మాట్లాడుతూనే ఇద్దరూ బయటికి వచ్చేశారు. మా కంపెనీ టైఅప్కి మీరు ఓకే చెప్పడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. It's okay but అంటూనే గేట్ లోపల నుండి బయట రోడ్ సైడ్ చూసిన అర్జున్కి నీరసంగా నడుస్తూ వెళ్తున్న అమృత కనిపించింది. కళ్ళు బయలు కమ్మినట్టుగా అనిపించి స్పృహ తప్పి పడిపోయేలా అనిపిస్తుంటే, ఇదేంటి ఈ టైంలో ఆఫీస్కి వెళ్లకుండా ఇక్కడికి వెళ్తుంది అనుకుంటూనే తన వైపు చూస్తుంటే అర్జున్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. మిస్టర్ షాన్, నాకు అర్జెంటుగా బైక్ కావాలి, if you don't mind. Yeah sure mister Arjun, తీసుకెళ్ళండి అంటూ ఆల్రెడీ తన దగ్గర ఉన్న కీస్ ఇవ్వడంతో ఒక్క కిక్తో దాన్ని స్టార్ట్ చేసి రోడ్డు మీద పరుగులు పెట్టించాడు అర్జున్. మధ్యలో ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డంతో అప్పటికే అమృత చాలా దూరం వెళ్ళిపోయింది. ఫాస్ట్గా వెళ్ళి తన ముందు బైక్ ఆపాడు. సడన్గా తన ముందు బైక్ ఆగడంతో ఉలిక్కిపడి పడి తన వైపు చూసింది. ఫేస్ అంతా చెమటలు పట్టేసి అలసటగా కనిపిస్తుంటే, నువ్వేంటిక్కడా? అయినా ఎప్పుడు నా వెనకాలే ఉండి నన్ను టార్చర్ చేయడం నీకు సరదానా? ఒక్క మాట కూడా మాట్లాడకుండా బండి రైజ్ చేసి ఎక్కు అని మాత్రం అన్నాడు. ఎక్కకుండా ఆలోచిస్తుంటే, ఇంకా ఎంతసేపు కవర్ చేసుకుంటూ వెళ్తావు? ఏ పబ్లిక్గా అందరికీ షో చేయాలా అని గట్టిగా అరిచాడు. ఆ మాటకి కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి అమృతకి. నిన్నే అడిగేది, ఇలానే వెళ్ళి అందరికీ ఫ్రీ పబ్లిసిటీ ఇచ్చుకుంటావా అనగానే కళ్ళు తుడుచుకుని వచ్చి బైక్ మీద కూర్చుంది. తను కూర్చోగానే బైక్ టర్న్ తీసుకుని ఫాస్ట్గా వెళ్తుంటే ఏడుస్తూ తెలియకుండానే తన నడుం చుట్టూ చెయ్యేసి అర్జున్ వీపు మీద తలవాల్చింది అమృత. తన షర్టుకి అంటుకుంటున్న కన్నీటి తడికి తల వెనక్కి తిప్పాడు అర్జున్. పెయిన్ ఫీలవుతుందేమో అనుకుని ఒక చేత్తో డ్రైవ్ చేస్తూనే మరో చేత్తో తనని చుట్టుకున్న చేతి మీద నెమ్మదిగా తడుతుంటే ఇంకాస్త గట్టిగా హత్తుకుంది అమృత. జెట్ స్పీడ్తో డ్రైవ్ చేసి 10 నిమిషాల్లో అమృత ఉండే రూమ్ దగ్గర డ్రాప్ చేశాడు. బైక్ ఆగగానే నెమ్మదిగా దిగి చున్నీతో కవర్ చేసుకుంటూ కీస్ తీస్తూ అర్జున్ వైపు చూసింది. తను బైక్ కూడా దిగకుండా ఎటో చూస్తుండడం చూసి ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళింది అమృత. తను వెళ్ళిన 2 నిమిషాలకి బైక్కి స్టాండ్ వేసి లోపలికొచ్చాడు అర్జున్. తను ఆల్రెడీ వాష్రూమ్కి వెళ్ళడంతో సోఫాలో లెగ్స్ క్రాస్గా వేసుకుని పేపర్ తీసుకున్నాడు. దాదాపు 15 మినిట్స్ తర్వాత అలవాటుగా లంగా ఓణి వేసుకుని తలకి టవల్ చుట్టుకుని బయటకు వచ్చింది. ఏంటిది ఇంత తొందరగా వచ్చేసింది? ఏమైనా ప్రాబ్లమా? ఎందుకైనా మంచిది, మళ్ళీ ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్తే బెటరేమో అనుకుంటూ హాల్లోకి వచ్చింది. అర్జున్ ఇంకా అక్కడే ఉండడం చూసి ఒక్క క్షణం జడుసుకున్నా వెంటనే కోపంగా, నువ్వేంటి డైరెక్ట్గా లోపలికి వచ్చేసావు అని అడిగింది. ఏ రాకూడదా? ఖచ్చితంగా రాకూడదు, ముందు బయటికి పో అంటూ చేయి చూపిస్తుంటే వియ్యాడుగా ఓ లుక్కిచ్చాడు. మొన్నటి వార్నింగ్ గుర్తొచ్చి అమ్మో అనుకొని చెయ్యి దింపేసింది. అది అలా మెయింటైన్ చెయ్యి, పోనీలే పాపం నడి రోడ్డున పరువు పోగొట్టుకుంటావని లిఫ్ట్ ఇస్తే thanks చెప్పాల్సింది పోయి. ఆ మాట పూర్తవ్వకుండానే థ్యాంక్సా? నీకెందుకు చెప్పాలి? నేనేమైనా నిన్ను అడిగానా వచ్చి నన్ను తీసుకురమ్మని? అసలు ఎందుకు వచ్చావు?
ఓ అంటే అలా అందరి ముందు నిలబడితేనే బాగుంటుందేమో కదా. అదంతా నీకెందుకు? నీకు నాకు ఏ సంబంధం ఉందని? వద్దనే కదా విడాకులు ఇచ్చేశావు. ఇక నేనేలా చచ్చినా నీకు అనవసరం. ఇక నేనెలా పోతే నీకేంటి? ఫేస్లో రంగులు మారుతుంటే ఒక్కో అడుగు ముందుకేస్తూ, అంటే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదా అని అడిగాడు. లేదు. లేదా? ఎన్నిసార్లు చెప్పాలి లేదని? అయినా నిక్కిని భయపెట్టి నువ్వు ఇక్కడికి ఎందుకు వస్తున్నావో నాకు తెలుసు. ఎందుకో? ఏముంది, నీకు కావాల్సింది నన్ను టార్చర్ పెట్టడమే కదా. డైవర్స్ తీసుకున్నాక అది కుదరదుగా, అందుకే ఇలా టార్చర్ చేస్తున్నావు. బాగానే గెస్ చేశావు. నాకు తెలుసురా, నువ్వు నా చుట్టూ తిరుగుతున్నప్పుడే అర్థమైంది. గుడ్, ఇప్పటికైనా అర్థం చేసుకున్నందుకు. కానీ ఒక్క విషయం, నీకు కావాల్సింది నేను ఏడుస్తూ ఉండడం. అలాంటప్పుడు నా పెళ్ళెందుకు ఆపావు? నాకు ఆ పెళ్ళంటే ఇష్టం లేదని తెలుసు కదా. అప్పుడు జీవితాంతం ఏడుస్తూనే ఉంటాను కదా. తన చుట్టూ తిరుగుతూ, నిజమే కానీ నువ్వు వాణ్ణి చేసుకుని హ్యాపీగా ఉంటే అప్పుడు నేనేం చేయాలి? నా ఈగో ఎలా సాటిస్ఫై అవుతుందే? అందుకే మీ పెళ్ళి జరగనివ్వలేదు, జరగనివ్వను కూడా. కోపంగా తన షర్ట్ కాలర్ పట్టుకొని, నీ ఈగో కోసం నన్ను బలిపశువుని చేస్తావా అని కోపంగా అడిగింది. దవడ బిగబట్టి, ఏ నీ ఈగో కోసం నన్ను అందరి ముందు నిలబెట్టినప్పుడు తెలియలేదా ఈ నొప్పి అనగానే మౌనంగా తన కాలర్ వదిలేసింది. తలంచుకొని, అంటే నేను ఇలా జీవితమంతా ఏడుస్తూ ఉంటే నీకు సంతోషమా? తన రెండు బుగ్గలు గట్టిగా పట్టుకుని కోపంగా పళ్ళు బిగబట్టి, ఇలా ఏడుస్తూ నేను ఇస్తే నీకు సంతోషమా అని అడగడం కాదే, అసలు ఏడవలసిన అవసరం ఏమొచ్చిందో ఎందుకొచ్చిందో ఆలోచించు. ఏడుపనే ముసుగేసుకొని అందులోనే ఉండిపోవడం కాదు. తన గుండెల మీద చేయి పెట్టి చూపిస్తూ, ఇక్కడ ఏముందో దాన్ని బయటికి తీ, అందులో నుండి ఒక్కసారి బయటకొచ్చి ఎవరు ఎలాంటి వాళ్ళో చూడు. అంతేకాని ఒకరి గురించి మరొకరు తెలిసి తెలియక ఏదో చెప్తే మొద్దులా దానికి తలూపడం కాదే, అందులో నిజానిజాలేంటో ఆలోచించు. ఎలారా నన్ను ఇన్ని మాటలతో చంపేస్తున్నావు? ఇంకేం తెలుసుకోవాలి? నీ కోపం చల్లారాలంటే నేనేదొకటి చేసుకుని చావాలి, అప్పుడు కానీ నీ కోపం చల్లారదు అంటున్న తన నోట్లో మాట బయటికి రాకుండానే తన గొంతు పట్టుకున్నాడు అర్జున్. తన పట్టుకు ఊపిరాడక ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంటే అర్జున్ చేతిని పట్టుకుని నెట్టేయడానికి ట్రై చేస్తున్నా తన వల్ల కావట్లేదు. గింజుకుంటూ ఏ క్షణంలో అయినా ప్రాణం వదిలేలా ఉంటే, చూసావా, ఆఖరికి నీ ప్రాణం పోవాలన్నా అది నా చేతిలోనే, అంతేకాని చావాలన్న ఆలోచన వచ్చినా ఇప్పుడు నీకు చూపించేకి టార్చర్కి పదింతలు అనుభవిస్తావు, గుర్తుపెట్టుకో అంటూ తనని ఫోర్స్గా సోఫాలోకి తోసేశాడు. ఒక్కసారిగా బలవంతంగా ఊపిరి తీసుకుంటూ ఆయాసపడుతుంటే ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తీసి ముందు పెట్టాడు. ఫాస్ట్గా దాన్ని తీసుకొని బాటిల్ ఖాళీ చేసేసింది అమృత. లెగ్స్ క్రాస్ చేసుకుని తన ఎదురుగా కూర్చున్న అర్జున్ని కోపంగా చూస్తూ, ఏంట్రా నిజంగానే నన్ను చంపేస్తావా? నువ్వేగా చస్తానన్నావు, దాని టేస్ట్ ఎలా ఉంటుందో చూపిద్దామనుకున్నా. ఎలా ఉంది? నచ్చిందా? గాడిద గుడ్డులా ఉంది. ఓ అయితే బాగుందన్నమాట. రేపటి నుండి దీనికి ప్రిపేర్ అయిపో.
అంటే ఏంటి, రోజు ఇలానే చేసి కొద్ది కొద్దిగా నన్ను చంపేస్తావా? చస్తానన్నావు కదా, చావు. నేను చావను. అయినా నేనెందుకు చావాలి? బతుకు మీద చాలానే ఆశ ఉందే నీకు. కంటి నిండా నీళ్లతో నాకేమంత ఆశ లేదులే. ఏ రోజైతే నన్ను ఉంచుకుంటానన్నావో అప్పుడే నేను చచ్చిపోయాను. కోపంగా, మరింకా ఈ ఏడుపెందుకో? నీకంటే ఎవరూ అవసరం లేదు. కనీసం కన్న తల్లిదండ్రులను కూడా పట్టించుకో. నేను చచ్చిపోతే మా మావయ్యని ఎవరు చూసుకుంటారు? మా అత్తయ్య మావయ్య కోసమైనా నేను బతికే ఉంటాను అంటుంటే కోపం కట్టలు తెంచుకోగా ఎదురుగా ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొట్టాడు. అది కాస్త టీవీకి తగిలి పెద్దగా సౌండ్ చేస్తూ పగిలిపోయింది. ఆ సౌండ్కి భయంతో కళ్ళు చెవులు గట్టిగా మూసుకుని ఓ క్షణం తర్వాత అర్జున్ రియాక్షన్ కోసం భయంగా కళ్ళు తెరవగానే సీరియస్గా తననే చూస్తున్నాడు. మళ్ళీ ఏమంటాడోనని నిలువుగుడ్లేసుకొని చూసింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా కోపంగా వెళ్ళిపోయాడు. హమ్మయ్యా వెళ్ళిపోయాడు అనుకుని రూమ్ అంతా ఒకసారి చూసింది. సచ్చినోడు చిందరవందర చేశాడు, ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలి అనుకుని పగిలిన గాజు పెంకుల్ని శుభ్రం చేస్తుంటే, అవును పాపం ఏమైనా తిన్నాడో లేదో అనుకుంటూ పరిగెత్తుకుంటూ బయటకొచ్చింది. కానీ అప్పటికే అర్జున్ వెళ్ళిపోయాడు. బాధగా నిట్టూర్చి లోపలికెళ్ళి చీపురుతో శుభ్రం చేస్తూ, వీడి కోపాన్ని నేను తప్ప ఇంకెవ్వరూ భరించి చావర్లే, అదే ఆ స్వర్ణ అయితే ఒక్కరోజుకే చచ్చూరుకుంటుంది అనుకుంటూ, అది వీడికి ఎప్పటికి అర్థమవుతుందో ఏంటో అనుకుంటూ పనిచేసుకుంటుంది అమృత. హాయ్ అమృత, ఏంటి మళ్ళీ వచ్చావు అని అడిగింది డాక్టర్ కీర్తి. పీరియడ్స్ అయి 20 డేస్ కూడా అవ్వకముందే మళ్ళీ పీరియడ్స్ వచ్చేసాయి మేడం, చాలా ఇబ్బందిగా ఉంది, పెయిన్ కూడా ఎక్కువ వస్తుంది. అలాగా, పద చెక్ చేస్తానంటూ తీసుకెళ్ళింది కీర్తి. కాసేపటికి ప్రాబ్లం ఏం లేదు అమృత, ఒక్కోసారి అలా అవుతుంటుంది. పైగా ఈ మంత్ మెడిసిన్స్ ఎక్కువ యూజ్ చేసావు కదా, దానివల్ల కూడా అయి ఉంటుంది. నెక్స్ట్ మంత్ కూడా ఇలానే అవుతే అప్పుడు చూద్దాం. బట్ నువ్వు మాత్రం చాలా వీక్గా ఉన్నావు, మెడిసిన్స్ యూజ్ చేస్తున్న హెమోగ్లోబిన్ పెరగనే లేదు. అసలు తింటున్నావా లేదా? తలుంచుకొని తింటున్నాను మేడం. డాక్టర్స్ దగ్గర లాయర్స్ దగ్గర అబద్ధం చెప్పకూడదు. ఇలానే ఉంటే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అంతవరకు తెచ్చుకోకు, సరేనా? సరేనని తలూపి మెడిసిన్స్ తీసుకుని వెళ్ళిపోయింది అమృత. తనలా వెళ్ళగానే అమృత వచ్చినప్పటి నుండి ఆన్లోనే ఉన్న ఫోన్ని చెవి దగ్గర పెట్టుకుని, హలో అర్జున్, విన్నావు కదా? హా, ఇంకా ఎన్ని రోజులు తనని ఇలా బాధపెడతావు అని కీర్తి అడుగుతుంటే భారంగా నిట్టేర్చి ఫోన్ పెట్టేశాడు అర్జున్.